భారతదేశం మొత్తము 7 దేశాలతో భూభాగపు సరిహద్దులను పంచుకుంటుంది. అవేంటంటే పాకిస్తాన్, చైనా, నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్, మయన్మార్, ఆఫ్ఘనిస్తాన్. ఇవేనండి మన భారతదేశం యొక్క భూభాగపు సరిహద్దులను పంచుకునే దేశాలు. ఈ వీడియోలో భారతదేశం పాకిస్తాన్కి మధ్య భూ సరిహద్దుకు దారితీసిన పరిస్థితులు ఏంటి, ఈ భూ సరిహద్దు రేఖలు ఏ ఏ ప్రాంతాలకు మరియు ఏ ఏ రాష్ట్రాలకు విస్తరించి ఉన్నాయి, భారతదేశం నుండి పాకిస్తాన్ విడిపోకముందు ఈ దేశం ఎవరి ఆధీనంలో ఉండేది, అసలు భారత్ నుండి పాకిస్తాన్ ఎందుకు విడిపోవలసి వచ్చింది, ఇప్పటి వరకు కూడా పాక్కి భారత్కి మధ్య జరుగుతున్న సంఘర్షణలు ఏంటి, భారత్ పాకిస్తాన్ మధ్య ఎన్ని సరిహద్దు రేఖలున్నాయి, ఇటువంటి అంశాలపై ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకోండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం చిన్న లైక్ ఇవ్వండి చాలు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య సరిహద్దు సుమారు 3323 కిలోమీటర్లు ఉంది. ఈ సరిహద్దు జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్ మరియు గుజరాత్ రాష్ట్రాలుగా విస్తరించి ఉంది. 1947 భారత్ విభజనకు ముందు భారత్ మొత్తం బ్రిటిష్ పాలనలో ఉండేది. ఆగస్టు 15, 1447న భారతదేశం మరియు పాకిస్తాన్ రెండు దేశాలుగా విడిపోయాయి. మౌంట్ బాటన్ ప్రణాళిక ప్రకారం ఈ విభజన జరిగింది. ఈ ప్రణాళిక సూత్రాల ప్రకారం భారతదేశ చివరి వైస్రాయ్ లార్డ్ మౌంటెన్ బాటన్ ఈ ప్రణాళికను రూపొందించాడు. దాని ప్రకారమే ప్రావిన్సులను స్వతంత్ర వారసత్వ రాష్ట్రాలుగా ప్రకటించాలని ఆయన ప్రతిపాదించాడు. ఈ ప్రణాళిక భారత స్వాతంత్రానికి చివరి ప్రణాళిక మరియు విభజన, స్వయం ప్రతిపత్తి, సార్వభౌమాధికారం మరియు భారత రాజ్యాంగాన్ని రూపొందించే హక్కు అనే సూత్రాలను కలిగి ఉంది. అలా భారత్ మరియు పాకిస్తాన్ సరిహద్దు రేఖలను గుర్తించేందుకు ఏర్పడిన కమిషనే రాడ్క్లిఫ్ కమిషన్. దీన్నే రాడ్క్లిఫ్ లైన్ అని కూడా అంటారు. ఈ విభజనను అప్పటి భారత తొలి ప్రధాని అయిన పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు పాకిస్తాన్ వ్యవస్థాపకుడైన మహ్మద్ అలీ జిన్నా గారి నేతృత్వంలో అమలు చేశారు. 1947లో భారత్ మరియు పాక్ల మధ్య జరిగిన యుద్ధాన్ని మొదటి కాశ్మీర్ యుద్ధం అని పిలుస్తారు. కాశ్మీర్ ప్రాంతం కోసం జరిగిన ఈ యుద్ధం అక్టోబర్ 21, 1947న ప్రారంభమై 1948 డిసెంబర్ 31తో 1949లో ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో కాల్ ఫర్ సీజ్ ఫైర్తో ముగిసింది.
ఈ యుద్ధంలో భాగంగా జమ్మూ కాశ్మీర్ను పాకిస్తాన్ మిలిటెంట్ల నుంచి రక్షించేందుకు భారత్ జోక్యం చేసుకుంది. జమ్మూ కాశ్మీర్ మహారాజా హరి సింగ్ 1947 అక్టోబర్ 26న భారత్లో విలీన ఒప్పందంపై సంతకం చేశారు. ఈ ఒప్పందం ప్రకారమే జమ్మూ కాశ్మీర్ భారత్లో విలీనం అయింది. అయితే ఈ నిర్ణయం తీసుకునే సమయానికి పాకిస్తాన్ మద్దతుతో గిరిజనులు జమ్మూ కాశ్మీర్పై దాడి చేశారు. తిరిగి 1965లో రెండవసారి భారత్కి మరియు పాకిస్తాన్కి యుద్ధం జరిగింది. ఆపరేషన్ జిబ్రాల్టర్ అనేది ఆగస్టు 1965లో భారతదేశంలోని జమ్మూ కాశ్మీర్ భూభాగంలో పాకిస్తాన్ సైన్యం ప్రణాళిక వేసి అమలు చేసిన సైనిక చర్య యొక్క కోడ్ నేమ్ అని గుర్తుంచుకోవాలి. ఈ ఆపరేషన్ యొక్క వ్యూహం రహస్యంగా నియంత్రణ రేఖను దాటి భారత్లోకి వ్యతిరేకంగా ముస్లిం మెజారిటీ కాశ్మీర్ జనాభాని రెచ్చగొట్టడం. ఈ యుద్ధం ఇలాగే కొనసాగితే ఇతర దేశాలు కూడా ఇందులో పాలు పంచుకునే అవకాశం ఉందన్న భయంతో సోవియట్ యూనియన్ మరియు అమెరికా దేశాలు ఒత్తిడి చేసిన మీదట భారత్ మరియు పాక్ల మధ్య 1966లో జనవరి 10న అప్పటి భారత ప్రధాని అయిన లాల్ బహదూర్ శాస్త్రి గారు మరియు పాకిస్తాన్ అధ్యక్షుడైన అయూబ్ ఖాన్ గారితో ఒక శాంతి ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందమే తష్కెంట్ ఒప్పందం. ఈ ఒప్పందంతో ఈ యుద్ధం పరిష్కారమైంది. ఇలా ఉండగా తిరిగి మూడవసారి భారత్కి మరియు పాకిస్తాన్కి మరోసారి యుద్ధం ప్రారంభమైంది. ఈ యుద్ధం 1971 డిసెంబర్ 3 నుంచి 16 వరకు సాగింది. ఈ 13 రోజుల్లో సాగిన ఈ యుద్ధంలో భారతదేశానికి అప్పటి ప్రధాని అయిన ఇందిరాగాంధీ నేతృత్వంలో భారత సైన్యం పాకిస్తాన్ సైన్యాన్ని ఓడించి తూర్పు పాకిస్తాన్ని పాకిస్తాన్ నుండి విడిపించి బంగ్లాదేశ్ అనే ఒక స్వతంత్ర దేశంగా ఏర్పడేందుకు ఈ యుద్ధం కారణమైంది. ఈ యుద్ధంలో 90,000కు పైగా పాకిస్తానీ సైనికులు భారత్కి లొంగిపోయారు. తర్వాత మే 1999లో జూలైలో కాశ్మీర్లోని కార్గిల్ జిల్లాలో మరికొన్ని సరిహద్దు ప్రాంతాల మధ్య జరిగిన ఈ యుద్ధమే కార్గిల్ యుద్ధం. ఈ యుద్ధానికి కారణం పాకిస్తానీ సైనికులు కాశ్మీరీ తీవ్రవాదులు నియంత్రణ రేఖను దాటి భారత్లోకి చొరబడటం. అయితే అంతర్జాతీయంగా వస్తున్న ఒత్తిడిని తట్టుకోలేక పాకిస్తాన్ సైన్యం వెనుతిరిగింది. ఎత్తైన పర్వత ప్రాంతాల మీద జరిగిన యుద్ధానికి ఇది ఒక తాజా ఉదాహరణ. ఇంత ఎత్తులో ఈ యుద్ధం జరగటం వల్ల ఇరు పక్షాలకి ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యాయి. ఈ యుద్ధం అప్పటి ప్రధాని అయిన అటల్ బిహారీ వాజ్పేయి కాలంలో జరిగింది. ఇక చివరిగా భారత్ మరియు పాక్ల మధ్య ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది, భారత్ పాకిస్తాన్ మధ్య సరిహద్దులు ఎన్ని విధాలుగా ఉన్నాయో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.